కృపాభరితుడు అయిన మా యేసు ప్రభువా, సర్వలోకనాథుడా, సమస్తము కలగజేసి వాటిని మీ చిత్తానుసారంగా నడిపిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, లోకము పూర్తిగా పాపంతో నింపబడిపోయాది ప్రభా. భయంకరమైన ఈ పాపపు లోకంలో తండ్రి నిన్ను వెతుకుతూ మీతో కూడా ఉండటానికి ఎంతోమంది బిడ్డలు ఆశపడుతూ ఉన్నారు తండ్రి. ఈ వాక్యం వింటున్న బిడ్డలు కూడా, వారి కుటుంబీకులు కూడా దయచేసి ప్రతి వారిని మీరు దర్శించండి, నీ వాక్యము చేత సంధించండి, లేదా మీరు ప్రత్యక్షము కండి స్వామి. తండ్రి, మీ బిడ్డలకు మీరు దర్శనమిస్తే నిజంగా వారిలో గొప్ప మార్పు కలుగుతుందయ్యా. అనేకులకు మీరు దర్శనమిచ్చారు, అనేకుల్ని మీరు బాగు చేశారు, స్వస్థపరిచారు, అనేక మంది జీవితాలను మా ప్రభ మార్చారు. మీ గొప్పతనం చాలా గొప్పది తండ్రి. ఈ ఉదయకాలం అందు దయచేసి మీరు కనికరం చూపెట్టి వాక్యం వింటున్న బిడ్డలందరిలో వారి కుటుంబాలలో గొప్ప కార్యాలు జరిగించండి అయ్యా, గొప్ప అద్భుతాలు జరిగించండి అయ్యా. మీరే మహిమ పొందుకొనుమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. మార్చి మాసం 19వ తారీఖు 2024 మంగళవారం. రెండవ రాజుల గ్రంథము ప్రియులారా 12వ వచనము వరకు చెప్పాను. అంటే నయమాను గుణాలు చెప్పాను. అతడు కోపపడ్డాడు. రెండవది, అతడు రౌద్రము చేసుకున్నాడు. బైబిల్ చెప్తాది. మూడవది, అతడు పోల్చాడు. మన నదులు, దమస్కులో ఉన్న నదులు, ఇజ్రాయేలు దేశంలో ఉన్న నదులు, వాటికి పోల్చాడు. మూడవది, ఆయన రౌద్రుడైపోయాడు. అంటే ప్రవక్త బయటికి రాలేదని, నన్ను స్నానం చేయమని చెప్తాడు అని, ప్రవక్త తన హస్తమును నా రోగం మీద ఆడిస్తాడని చెప్పాను. అయితే ఈ రీతిగా కొన్ని తన సొంత ఆలోచనల చేత ఆయన రౌద్రుడైపోయాడు. ప్రియులారా గమనించాలి, కోపము కానీ రౌద్రము కానీ పోలికలు కానీ దేవునికి నచ్చవు తమ్ముడు.
చాలామంది మీరు అంటారు, బా సేవకుడు, ఈ సేవకుడు అనని. దేవుని దృష్టిలో అందరూ సమానమైన వారే. ఒక ఆఫీసు ఉంది, అది కలెక్టర్ గారి ఆఫీసు. అందులో కలెక్టర్ గారు ఒక్కరే ఉంటారు, సూపరింటెండెంట్ గారు ఒక్కరే ఉంటారు, మేనేజర్ గారు ఒక్కరే ఉంటారు. అక్కడ చాలామంది పనిచేస్తూ ఉంటారు, స్వీపర్ కూడా ఉంటారు. ఆయన్ని అడిగితే ఎక్కడ పని చేస్తామంటే కలెక్టరేట్లో అని చెప్తారు. అంటే దాని అర్థం స్వీపర్ దగ్గర నుండి కలెక్టర్ గారి వరకు అందరూ ఆ ఆఫీసులో పనిచేస్తూ ఉన్నారు. అంటే వారి వారికి తగిన పని దేవుడు ఇచ్చాడు. ఆ రీతిగా లోకంలో సేవ చేసే చిన్నవాడు ఉండొచ్చు, ఇంకో కొంచెం పెద్దవాడు, ఇంకొంచెం పెద్దవాడు ఉండొచ్చు. అయినంత మాత్రాన అందరూ ఒకే తోటలో, యేసు ప్రభుల వారి ద్రాక్ష తోటలో వ్యవసాయం చేస్తున్న వ్యవసాయదారులే తప్ప ఎవరూ గొప్పవారు కాదు సార్. దయచేసి పోల్చకండి, పోల్చకండి. పోలికలు చెప్పేవానికి కోపాలుంటాయి, రౌద్రాలుంటాయి, పోల్చకూడదు. సర్వశక్తిమంతుడైన దేవుని పవిత్రమైన పాదాల చెంత మనము కన్నీరు కార్చి ఆయనకు మొరపెట్టాలి. ఇప్పుడు నయమాను వచ్చింది స్వస్థత కొరకు, అది చూసుకోవాలి. నయమాను వచ్చింది పోల్చటానికి, కోప్పట్టానికి, రౌద్రపట్టానికి కాదు. ప్రవక్త బయటికి రాలేదు అనేది కాదు, ప్రవక్త లోపలున్నాడు. ఆయన ఒక వర్తమానము పంపాడు. ఆ వర్తమాన ప్రకారముగా తాను చేయాలి. ఈరోజున సంఘాలలో కూడా దైవ సేవకుడు చెప్పే వర్తమానాన్ని అంగీకరించారు చాలామంది. వర్తమానానికి వ్యతిరేకంగా కోప్పడ్డం, రౌద్రము చేయడం, పోలికలు చెప్పుకోవడం, ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు. వీళ్ళందరూ ఎవరంటే నయమానులు, నయమాను అక్కలు. కాబట్టి కుష్ఠరోగం కలిగినటువంటి వారు, మీకున్నటువంటి పాపపు కుష్టు పోలేదు గనుక ఇంకా ఈ పోలికలు చేస్తూ బ్రతుకుతూ ఉన్నారు. సార్ ఆయన పెద్ద సేవకుడండి, సార్ ఈయన పిల్ల సేవకుడండి, పోల్చద్దు. దేవుని దృష్టిలో అందరూ సమానమే. ప్రతి వాని పనికే తగిన జీతాన్ని దేవుడు ఇవ్వచ్చు. మీ ఊర్లో, మీ గ్రామంలో ఏదో ఒక చిన్న మందిరము, ఆ తాటాకులతో మందిరం వేసుకొని సేవ చేస్తూ సైకిల్ మీద అక్కడ ఇక్కడ తిరుగుతున్న ఒక సేవకుడున్నాడు.
అదే ఆ పట్టణంలో గొప్ప సేవకుడు, కార్లు ఉన్నాయి, బెంజి కార్లు ఉన్నాయి, ఆడి కార్లు ఉన్నాయి, గోడీ కార్లు ఉన్నాయి. ఓ భూమి 60 ఎకరాలు కొన్నాడు, 80 ఎకరాలు కొన్నాడు. అందరూ అబ్బో ఆయన పెద్ద సేవకుడని అక్కడ పరుగులు తీస్తారు. ఓ ఒకసారి అందరము దేవుని దగ్గరికి వెళితే ప్రభు చెప్పే మాట ఏమిటంటే, తాటాకుల్లో పరిచర్య చేస్తున్న సేవకుని చూసి ఆయన అంటాడు, నా ప్రియ కుమారుడా, నా దగ్గరికి రా, నువ్వు పడ్డ శ్రమలు నేను చూశాను, నువ్వు పడ్డ కష్టం నేను చూశాను, కాబట్టి నువ్వు వచ్చి నా కుడివైపు నిలబడు అని. ఈ పొలాలు కొని భవనాలు కట్టి ఆడిటోరియంలు, స్టేడియంలు, హాళ్ళు, గేళ్ళు ఇవన్నీ కూడా చేసిన భక్తులు వచ్చి నిలబడతారు. అప్పుడు ప్రభు అంటాడు, బాబు మీరెవరో తెలియదయ్యా, నా వద్ద నుండి వెనక్కి వెళ్ళిపోమని ప్రభుల వారు చెప్తారు. సార్, మీరు కావాలంటే తెలంగాణలో అడిగి చూడండి నా పేరు, తెలుగు రెండు రాష్ట్రాల్లో నా పేరంటే మారిపోగిపోతుంది సార్, దయచేసి నా గురించి అడగండి. ప్రభుల వారు అంటారు, బాబు మీరు డబ్బు వెంబడి పరిగెత్తుకుంటూ వెళ్ళారు, డబ్బు మీ హృదయాన్ని ఎప్పుడో లాగేశాది, కాకపోతే సువార్త ప్రకటించబడాలి కాబట్టి మిమ్మల్ని నిలబెట్టాను. మీరు డబ్బు మనుషులు, ధనం దయ్యంతో సమానం బాబు, మీరు దయ్యాన్ని వెంబడిస్తూ వచ్చారు. అయితే ఈ పేద సేవకుడు చూడు, వాడు పొద్దస్తమానం నన్నే చూస్తూ ఉన్నాడు, నా వైపే ప్రభువా ప్రభువానని దీనంగా మొరపెట్టుకుంటూ ఉన్నాడు. కాబట్టి ఇతనికి నీకు పోలికలెక్కడా? భూమి మీద నీవు గొప్ప ధనవంతుడివే, కానీ పరలోకంలో నీ అంత అల్పుడు లేడు బాబు, మీరెవరో నాకు తెలియదు, వెళ్ళిపోమంటాడు. కాబట్టి పోలికలు మంచివి కాదు. ప్రభు పాదాల చెంత మనం నేర్చుకోవాల్సింది సర్వశక్తిమంతుడైనటువంటి దేవుని చిత్తం, దేవుని చిత్తం, దేవుని చిత్తం. ప్రతి వారు, నేను కూడా ప్రభుని అడగాలి, తండ్రి మీ చిత్తమేదో అదే నా పట్ల జరిగించండి, మీ చిత్తము జరిగించండి అని దేవుని బిడ్డలుగా ఆ రీతిగా మనం మొరపెట్టువారుగా ఉండాలి.
సర్వశక్తిమంతుడైన దేవుడు చాలా సంతోషిస్తాడు. తరువాత జరిగిన సమాచారము అయితే, అతని దాసులలో ఒకడు వచ్చి, నాయన, ప్రవక్త ఏదైనా నొక గొప్ప కార్యము చేయమని నియమించిన ఎడల నీవు చేయకుందువా? అయితే స్నానం చేసి శుద్ధుడు కమ్మను మాట దానికంటే మేలు కదా అని చెప్పినప్పుడు, ప్రియులారా, నయమాను దాసుడు వచ్చి నాయన అని సంబోధిస్తూ ఉన్నాడు. ప్రవక్త ఏదైనా చేయమంటే చేసేవాడివి కదా, ఇప్పుడు వెళ్ళి నదిలో స్నానం చేయమన్నాడు. అది చేస్తే తప్పేముంది అన్నట్టుగా చెప్పాడు. అతడు పోయి దైవజనుడు చెప్పినట్లు యోర్దాను నదిలో 7 మారులు మునగగా అతని దేహము పసిపిల్ల దేహము వలెనై అతడు శుద్ధుడాయను. హల్లెలూయా, ప్రైజ్ the lord. యోర్దానులో మహత్యం ఏమీ లేదు, కానీ ప్రవక్త చెప్పిన మాటలో మహత్తు ఉంది. వెళ్ళి యోర్దానులో 7 పర్యాయాలు మునగమన్నప్పుడు చాలామంది ఆయన వెళ్ళి యోర్దానులో మునిగితే అతని దేహము పసిపిల్లవాని దేహంలాగా మారిపోయాది. చాలామంది ఇజ్రాయేల్ టూర్ వెళుతూ ఉంటారు. ఒక ఆయన నాతో మాట్లాడుతూ, నేను 50 పర్యాయాలు వెళ్ళాను అని చెప్పాడు. ఎక్కడికి అని అడిగితే, ఇజ్రాయేలు దేశానికి టూరు వెళ్ళాను, నేను అనేకుల్ని తీసుకొని వెళతాను అని చెప్పాడు. ఆయన దైవజనులైన యేసన్న గారిని తీసుకువెళుతున్నటువంటి వ్యక్తి. చాలా ముందు ఇజ్రాయేలు టూరు చేస్తున్న ఆయన. దయచేసి గమనించాలి, ఎన్నిసార్లు వెళ్ళానో. అయితే అక్కడికి వెళ్ళిన తరువాత విశేషం ఏమిటంటే, చాలామంది ఇక్కడ బాప్తీసం తీసుకున్న వారు యోర్దానులో బాప్తీసం తీసుకుంటారు అనని. అక్కడెందుకు తీసుకుంటారంటే, యోర్దానులో యేసు ప్రభు బాప్తీసం తీసుకున్నాడు కాబట్టి మేము కూడా తీసుకుంటామని చెప్పి అక్కడ బాప్తీసాలు తీసుకుంటారు. కాకపోతే మన పిచ్చి, దయచేసి గమనించాలి, యోర్దానులో ఏమీ లేదు. ప్రవక్త నోటి నుండి వచ్చిన మాటలో ఉంది, దేవుని మాటలో ఉంది శక్తి, మా నదిలో లేదు. దేవుని మాటకు విధేయత చూపెడితే అప్పుడు ఖచ్చితంగా నీ విధేయతే నీకు స్వస్థతని కలుగజేస్తుంది. ఈ మాటలు మీరు గ్రహిస్తున్నారు, మీకు అర్థమవునుగాక. ఆమెన్.
ప్రియులారా, గమనించాలి. ఇప్పుడు నేను 13వ వచనాన్ని పూర్తి చేశాను.